Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీకును మీ కుటుంబములకును శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. దేవుని పిల్లలుగా జీవిస్తున్న మన జీవితాలలో యోగ్యతలను గూర్చి తన పత్రికలలో అనేకమైన విషయాలను పౌలు గారు తెలియజేస్తూ వచ్చారు. ఈ చదవబడిన లేఖన భాగములో మనందరము కూడా దేవునిని గూర్చి వినాలని, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. దేవుని పిల్లలకు ఉండవలసిన మొదటి అర్హత దేవునిని గూర్చి వినేవారుగా మనం ఉండాలి. క్రీస్తును గూర్చి మనము వినడము ద్వారా వినుట వలన విశ్వాసము కలుగుతాది. ఈ దినాన్న క్రీస్తుని గూర్చి మనం వినకపోతే మన జీవితాలలో విశ్వాసం అనేది కలగదు. ఎవరైతే క్రీస్తు సువార్తను వింటారో వారి జీవితాలలో ఆ సువార్త వారిని విశ్వాసములోనికి నడిపిస్తారు. మొదటిగా మనందరము కూడా వినేవారిగా ఉండాలి. వినడము ద్వారానే విశ్వాసాన్ని కలిగి జీవించగలం. రెండవదిగా విన్న వాక్యాన్ని మనము నమ్మాలి. ఎవరైతే ఆ వాక్యాన్ని నమ్ముతారో, యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళి విమోచనార్థమై లోకరక్షకుడిగా ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన సర్వ మానవాళి పాపమును విమోచించటానికి ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆయన మృత్యుంజయుడై మరణాన్ని తిరిగి జయించాడు అని ఎవరైతే నమ్ముతారో వారి జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. యోహాను సువార్త 20వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుదాం. యేసు దేవుని కుమారుడైన క్రీస్తని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి వ్రాయబడెను. విన్నదాన్ని మనము నమ్మాలి. నమ్మడము ద్వారానే ఆయన రక్షకుడని, ఆయనే దేవుని కుమారుడని మనము నమ్మడము ద్వారా మనము నిత్య జీవాన్ని పొందుతాం. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుదాం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. దేవాలయమునకు వెళ్ళిన ఇద్దరు వ్యక్తులు, ఒకరు సుంకరి, మరొకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు దేవుని సన్నిధానములో తన యొక్క స్వనీతిని ఆధారము చేసుకుని ప్రార్థిస్తూ ఉండగా, ఈ సుంకరి దేవుని ఎదుట నేను పాపిని అని ఒప్పుకుని, కనులెత్తుటకైనను నాకు ధైర్యము చాలటం లేదు, ప్రభువా నన్ను కరుణించుమని తన యొక్క పాపస్థితిని ఒప్పుకున్నాడు. దేవునిని గూర్చి వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కలిగిన దాన్ని మనం నమ్మడము ద్వారా జీవాన్ని పొందుతాం. నమ్మిన మన జీవితాల్లో మన యొక్క పాపస్థితిని దేవుని ఎదుట ఒప్పుకుంటే ఆయన కనికరించేవాడని ఇక్కడ పరిసయ్యుని ప్రార్థన కంటే సుంకరి ప్రార్థనను బట్టి దేవుడు ఇతడు నీతిమంతుడు అని దేవుడు తీర్చాడు. దేవుని పిల్లలకు ఉండవలసినటువంటి అర్హత దేవునిని గూర్చి వినాలి, విన్నదాన్ని మనం నమ్మాలి, నమ్మి మనం మన యొక్క నిజస్థితిని దేవుని సన్నిధానంలో ఒప్పుకోవాలి. నాలుగోదిగా ఒప్పుకున్న మన జీవితాలలో మనము మారు మనస్సు పొందాలి. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుదాం. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. పౌలు సీలలు చెరసాలలో ప్రభువుని అర్ధరాత్రి వేళ వారు స్తుతిస్తూ ఉండగా, కీర్తనలు పాడుచూ ఉండగా, అక్కడున్నటువంటి జైలధికారి ఆ మాటల యందు విశ్వాసముంచి, ఆ మాటలను అంగీకరించి, తన యొక్క పాపస్థితిని అతడు ఒప్పుకుని దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, అయా నేను రక్షణ పొందాలి అని అంటే ఏం చేయాలన్నప్పుడు, నీవును నీ ఇంటి వారును ప్రభు యందు విశ్వాసముంచుము, అప్పుడు రక్షించబడతారని చెప్పగానే, మారు మనస్సు పొందిన మీరు మీ పాప క్షమాపణ నిమిత్తమై బాప్తీసాన్ని పొందాలి. ఎవరైతే నమ్మి బాప్తీసం పొందుతారో వారు రక్షించబడతారు అని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా నిజమైన దేవుని పిల్లలు మారు మనస్సు కలిగి బాప్తీసము కలిగి జీవిస్తారు. ఈ దినాలలో అనేక మంది మారు మనస్సు లేకుండా బాప్తీసాలు తీసుకుని వారి జీవితాలలో వారు అనేక పరిస్థితుల్లో తొలగిపోతూ ఉన్నారు, భక్తి నుండి జారిపోతూ ఉన్నారు. దేవుని లేఖనము తెలియజేస్తుంది, బాప్తీసము తీసుకునే ముందు మారు మనస్సును మనము పొందాలి. మనము మారు మనస్సు పొంది నేను పాపిని అని గుర్తించి నీ పాపముల పరిహారము కొరకే బాప్తీసాన్ని పొందాలి. బాప్తీసము పొందిన మనము ఈ లోకములో నీతిమంతులుగా జీవించాలి, పరిశుద్ధులుగా జీవించాలి, దేవునికి సాక్షులుగా జీవించాలి. ఈ దినాన్న ఎవరైతే ఎలాగూ జీవిస్తారో వారే నిజమైన క్రైస్తవులు, వారే దేవుని పిల్లలు. దేవుని యొక్క లేఖనం ఈ రీతిగా తెలియజేస్తుంది. హబక్కూకు రాసిన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. దేవుని పిల్లలమైన మనందరము కూడా నీతిమంతులుగా ఈ లోకములో జీవించాలి. నీతిమంతుడు కేవలము విశ్వాసము ద్వారానే జీవిస్తాడు అని లేఖనము తెలియచేసినట్లుగా ఈ దినాన ఎలాంటి స్థితిలో మీరున్నా దేవుని యందు విశ్వాసము కలిగి నీతియుక్తమైన జీవితాన్ని కలిగి జీవిస్తూ కేవలము విశ్వాసము ద్వారానే వారు జీవిస్తారు. మరి మనం అలాగూ జీవిస్తూ ఉన్నామా? ఒకవేళ ఈ దినాన్న దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఈ అర్హతలు లేకుండా, ఈ యోగ్యతలు లేకుండా ఒకవేళ మనము జీవిస్తూ ఉంటే ఈ దినమే మన జీవితాలను సరిచేసుకుందాం. దేవునికి మహిమకరముగాను అనేక మందికి సాక్షులుగాను ఆశీర్వాదకరంగా జీవించటానికి పరిశుద్ధాత్మని యొక్క సహాయాన్ని కోరుకుందాం. అలాంటి ఉన్నతమైన కృపను దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరైతే నీ బిడ్డలుగా జీవిస్తున్నారో నీ బిడ్డలకున్నటువంటి నాయన యోగ్యతలను గురించి మీరు తెలియచేశారు. అటు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఈ లోకములో మీకు మహిమకరముగాను సాక్ష్య జీవితాన్ని కలిగి అనేక మందికి మేము దీవెనకరంగా జీవించినట్లు అటు జీవితాలను మాకు మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. మారు మనస్సును కలిగి బాప్తీసమును కలిగి నీతిమంతులుగా విశ్వాసము ద్వారా మేము జీవించినట్లు, మా జీవితము ద్వారా మీ నామము ఘనపరచబడినట్లు మీరే మమ్మల్ని అందరినీ దర్శించి బలపరచమని అటు ఉన్నతమైనటువంటి ఆత్మీయ విలువలు కలిగి ఈ కడవరి దినాలలో మేము జీవించగలిగినట్లు, అనేక మందిని మీ కొరకు సంపాదించగలిగినట్లు అటు దైవత్వములోనికి మమ్మల్ని అందరినీ నడిపించి, మీరే రక్షించి, మీరే స్థిరపరచి, ఎవరు విశ్వాసము నుండి తొలగిపోయారో వారందరినీ మీరు రక్షించి విశ్వాసములో వర్ధిలింపచేసి మీకు సాక్షులుగా నిలబెట్టుకుని మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.